చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Sensational director Ram Gopal Varma తాజాగా ఎక్స్లో చేసినటువంటి ట్వీటు సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి నిర్మాతలు, దర్శకులు, అదే సమయంలో చూస్తే కనుక ప్రేక్షకుల్లోని విపరీతమైనటువంటి చర్చకు తావితీస్తోంది. ముఖ్యంగా ఆయన తాను క్షమాపణలు చెప్తున్నట్లుగా ప్రేక్షకులకి, తర్వాత ఇంతవరకు తాను తీసినటువంటి సినిమాల విషయంలో చింతిస్తున్నట్లుగాను, అదే సమయంలో తన జీవితాంతం కూడా ఇంకా ప్రేక్షకులను మెచ్చే విధంగా తాను గతంలో ఏదైతే చరిత్ర సృష్టించానో ఆ చరిత్రను నిలుపుకునే విధంగా మంచి సినిమాలను మాత్రమే అందిస్తానంటూ ప్రతిజ్ఞ చేస్తున్నట్లుగా ఆయన ప్రకటించినటువంటి ప్రకటన ఇప్పుడు మీడియాలో పెద్ద దుమారంగా వైరల్గా మారింది. నిజంగానే రామ్ గోపాల్ వర్మ మార్పు చెంది ఈ వ్యాఖ్యలు చేశాడా, లేదంటే పశ్చాత్తాపం లేకుండానే ఇది కూడా ఒక గిమ్మిక్గా ఆయన ఈ ప్రకటన చేశారా అనే చర్చ కూడా సాగుతోంది. ఎందుకంటే కుక్కతోక వంకర అన్నట్లుగా రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు ఏ రకంగా మాట్లాడతారనేది ఎవరికి అంతుపట్టినటువంటి విషయం. అయితే గడిచినటువంటి ఇరవై ఏళ్లలో ఆయన తీసినటువంటి సినిమాలను చూస్తుంటే కనుక సగటు సినిమా ప్రేక్షకులే కాకుండా ఆయన్ని గురువుగా భావించి, గాడ్ ఫాదర్గా భావించి వచ్చిన సినీ పరిశ్రమలోకి వచ్చినటువంటి అనేక మంది దర్శకులు చాలా పెద్ద స్థాయికి చేరారు. కానీ తమ గురువుగా భావించేటటువంటి వ్యక్తి రామ్ గోపాల్ వర్మ ఇలాంటి సినిమాలు తీస్తున్నాడు ఏంటంటే అంటూ వాళ్ళే విమర్శించుకుంటూ నవ్వుకున్నటువంటి వాతావరణాన్ని రామ్ గోపాల్ వర్మ క్రియేట్ చేశాడు. ఒక బఫూన్ స్థాయిలో, ఒక డైరెక్టర్ స్థాయి నుంచి బఫూన్ స్థాయిలో ఆయన వ్యాఖ్యలు కానీ ఆయన తీస్తున్నటువంటి సినిమాలు కానీ దిగజారాయనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఎంతో టాలెంట్ ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ తాను చేసింది తప్పు అంటూ ఒప్పుకోవడం అనేది ఒక మంచి పరిణామంగానే మనం చూడాలి. ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, కాలం అందరి సరదా తీర్చేస్తుందని. అలాగే గడిచిన రెండు దశాబ్దాల్లో ఆయన చూసినటువంటి ఫెయిల్యూర్స్ కానీ, పొలిటికల్గా ఆయన చేసినటువంటి వ్యాఖ్యానాల పట్ల వ్యక్తమవుతున్నటువంటి పర్యవసానాలు కానీ, తాజాగా సినిమా పరిశ్రమ కనీసం పట్టించుకోలేనటువంటి స్థితి, ఆయన సినిమా తీస్తే థియేటర్లో రిలీజ్ కాలేనటువంటి దుస్థితి ఎదురవుతున్నటువంటి నేపథ్యం కానీ, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుంటూ తాను మారాను అంటూ రామ్ గోపాల్ వర్మ తాజాగా వ్యాఖ్య చేశారు. సత్య ఒకానొకప్పుడు సెన్సేషనల్గా కల్ట్ హిట్, అంటే ఒక నూతనమైనటువంటి సంస్కృతికి తెరతీసినటువంటి సినిమాగా సత్య చాలా బ్రహ్మాండమైన హిట్ అయింది. ఆ సినిమా రీ రిలీజ్ చేశారు ఇటీవల. దాన్ని తాను స్వయంగా చూసినప్పుడు భావోద్వేగానికి గురయ్యాను, కళ్ళమటి నీళ్లు వచ్చాయి. ఇంతటి మంచి సినిమా తీసిన నేను ఇరవై ఏళ్ల కాలంలో తర్వాత కాలంలో అహంకారం తలకెక్కి సినిమా ప్రేక్షకుల అభిరుచిని దృష్టిలో పెట్టుకోకుండా తనకు నచ్చినటువంటి విధంగా తన తెలివితేటలతో గిమ్మిక్కులు చేస్తూ ప్రచారంతో సినిమాలు తీశాను, బూతు సినిమాలు తీసాం, అదే సమయంలో క్రైమ్ సినిమాలు తీసాం, అవేమి ప్రజలకి పట్టినా పట్టకపోయినా సినిమాలు తీస్తూనే వచ్చాను. కానీ తాను తప్పు చేశాను, ఒకవేళ ఈ పశ్చాత్తాపం అనేది ఇంతకు ముందే కలిగి ఉంటే కనుక తాను తీసినటువంటి సినిమాల్లో తొంభై ఐదు శాతం సినిమాలు తీసి ఉండేవాడిని కాదు. అందువల్ల ప్రజలకి ఈ సత్య సినిమా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, ఇక ముందు తాను నిజాయితీతో నిబద్ధతతో కూడినటువంటి సినిమాలే తీస్తాను, ప్రేక్షకుల అభిరుచికి అనుగుణమైనటువంటి సినిమాలు తీస్తాను. ఇంతవరకు రామ్ గోపాల్ వర్మ సినిమాలంటే ఆయన రిలీజ్ అయ్యే ముందే ఒకటి చెప్పేవాడు, నాకు నచ్చిన సినిమా నేను తీస్తాను, ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అంటూ ప్రేక్షకులను ఒక రకంగా ఒక నిర్లక్ష్య భావంతో ఉదాసీనంగా ప్రేక్షకుల స్థాయిని కించపరిచే విధంగా సినిమాలు తీసేవాడు. దాని ఫలితాలను కూడా చేదు ఫలితాలని చాలా వరకు చూశాడు. అయినా గిమ్మిక్కులు చేస్తూ ఎప్పటికప్పుడు కొత్త నిర్మాతలను సృష్టించుకోవడము, లేదంటే తన కంపెనీ ద్వారా నిర్మాణం చేయడము, ఇలా రకరకాల రూపాల్లో తనకు నచ్చినటువంటి అంశాలని ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ప్రేక్షకులు ఎవరూ పట్టించుకోనటువంటి స్థితికి ఆయన వచ్చేసారు. ఇటీవల చూస్తే కనుక ఆయన తీసినటువంటి సినిమాలు కనీసం కనీస ప్రేక్షకాదరణ కూడా నోచుకోనేటువంటి దురవస్థ ఎదురైంది. దీంతో మొత్తానికి పరిశ్రమ నుంచే తాను బయటికి వెళ్ళిపోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఎదురైందని రామ్ గోపాల్ వర్మ గ్రహించాడు. అందువల్లనే ఈ సత్య రీ రిలీజ్ని బేస్ చేసుకుంటూ తాను మారాను, తాను మంచి సినిమాలు తీస్తాను, నన్ను నమ్మండి, మీ ప్రేక్షకులు నాకు చాలా అవకాశాలు ఇచ్చారు, అయినా వాటిని నిలబెట్టుకోలేకపోయాను, ఇక ముందు మాత్రం తన మిగిలిన శేష జీవితం అంతా కూడా మంచి సినిమాలు తీయడానికి తన గతంలో ఏదైతే శివ సత్య ఆ స్థాయిలో ఎంతటి ప్రతిష్టలు వచ్చిందో ఆ ప్రతిష్టను నిలబెట్టుకునే అందుకు ప్రయత్నిస్తాను. మళ్ళీ ఆ సినిమాల్ని పునర్నిర్మాణం చేయలేకపోవచ్చు, కానీ ఆ ప్రతిష్టను నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేస్తానంటూ పశ్చాత్తాపూర్వకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇది ఎంతవరకు నిజమనేది మనం చూడాలి. ఇటీవల రాజకీయంగా కూడా ఆయన ఎదురు దెబ్బలు తిన్నాడు. రాజకీయంగా తనకి ఎదురు లేదు, తిరుగులేదు అనేటటువంటి ధోరణిలో చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ మీద కావచ్చు, విస్తృతమైన విశృంఖలమైనటువంటి స్థాయిలో తనను ఎవరు అడిగేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు ఎవరు అనే స్థాయిలో సినిమాలు తీయడము, ఇటీవల అనేక కేసులను ఎదుర్కోవడము, ఇలా మానసికంగానే అదే సమయంలో పరిశ్రమ నుంచి ఏ రకమైనటువంటి మద్దతు ఆయనకి లభించకపోవడము, ఈ నేపథ్యాన్ని అంతటినీ దృష్టిలో పెట్టుకుంటూ మారిన రాజకీయ పరిస్థితులను కూడా అవగాహన చేసుకున్న తర్వాతనే ఇది ఒక రకంగా కేవలం ప్రేక్షకులకు క్షమాపణే కాకుండా తాను ఏ ఏ వర్గాలని ఏ పార్టీలను అయితే కించపరిచారో వాళ్ళకి కూడా క్షమాపణ చెప్తున్నట్లుగానే పరోక్షంగా, అంటే బహిరంగంగా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా నన్ను క్షమించండి అని కోరుతున్నట్లుగానే ఈ ట్వీట్ని చూడాలంటూ టీడీపీ వర్గాలు సైతం వ్యాఖ్యానిస్తున్నాయి. ఏదేమైనా రాజకీయాల జోలికి లేదంటే బూత్ సినిమాల జోలికి వెళ్లకుండా మంచి సినిమాలు తీస్తే కనుక క్రియేటివ్ జీనియస్గా, అంటే ఒక వైవిధ్యభరితమైనటువంటి చిత్రాలని వినూత్న కోణంలో ప్రజెంట్ చేయగలిగినటువంటి ఫిల్మ్ మేకర్గా రామ్ గోపాల్ వర్మ ప్రతిభను మాత్రం ఎవరు తప్పుపట్టలేరు. అందువల్ల ఆ ప్రతిభని ఆధారం చేసుకుని సినిమాలు తీస్తే మళ్ళీ మరోసారి ఆయన ప్రేక్షకుల అభిమానాన్ని పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ ప్రకటనని అంటే సత్య ప్రమాణంగా తాను చెప్తున్నానని చేసినటువంటి ప్రకటనని ఎంతవరకు పాటిస్తారు అనే దాని మీద ఆధారపడి మాత్రమే మిగిలినటువంటి శేష జీవితం అంటే మిగిలినటువంటి సినీ జీవితం అయింది ఆధారపడి ఉంటుందని మనం చెప్పొచ్చు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.